Padmapuram entrance. Araku Padmapuram. Hi friends, ఈరోజు అయితే చూడండి పద్మాపురం గార్డెన్ దగ్గర అయితే ఉన్నాం. చూడండి ఇక్కడైతే లోపల ఎంటర్ అయ్యాము. ఇక్కడైతే ఉన్న అన్ని కూడా మీకు చూపిస్తాం చూడండి. చూడండి ఇక్కడైతే ఎంట్రన్స్ ఎలా ఉంది. చూడండి ఇక్కడైతే ఇది మేప్ అనుకుంటాను. చూడండి ఇక్కడ ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఎంట్రన్స్ లోపల వచ్చి లెఫ్ట్ సైడ్ అయితే బుద్ధుడు అనమాట. చూడండి ఇలా ఉంది ఇక్కడ, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గేట్ నుంచి ముందుకెళ్తున్నాం. పద్మాపురం గార్డెన్లో ఉన్న మొత్తం అందాలను అయితే మీకు చూపిస్తాం. ఇదిగో ఇక్కడైతే రాశారు, గార్డెన్లోకి ప్లాస్టిక్ ఉపయోగించరాదు, లోపలికి అనుమతించబడదు అట. చూడండి ఈరోజు అయితే మేము ఎర్లీ మార్నింగ్ పదకొండు గంటలకు వచ్చాం కాబట్టి ఇక్కడైతే ఎవ్వరు లేరు, చాలా ప్రశాంతంగా ఉంది. అది చూడండి కిందనైతే చాలా బాగుంది, అక్కడికైతే వెళ్దాం మనం. చూడండి గార్డెన్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంది. అంతా కూడా రాయలతోటే ఏర్పాటు చేశారు. ఈ వాటర్ ఆన్ చేస్తే ఇక్కడ నుంచి ఈ రాయల మీద నుంచి ఇక్కడ నుంచి అయితే మీదకి వచ్చి ఇలా ఫ్లో అవుతాయి, కానీ ఆపేసి ఉన్నారు. చూడండి రాయలతో అయితే చాలా అద్భుతంగా ఇలా తయారు చేశారు ఇది. చూడండి ఇదిగో కింద వాటర్ ఉందన్నమాట, పైపులు వేసారు. చూడండి ఇదైతే మనము ఇప్పుడు వరకు చూసింది ఇది. చూడండి ఇక్కడ నుంచి అయితే మీకు రొటేట్ చేసి చూపిస్తాను. ఎంత బాగుందంటే చాలా బాగుంది చూడండి. చూడండి ఇప్పుడు ఇక్కడ వచ్చాం. చూడండి అన్నీ అంతా కూడా గార్డెన్ తోటి నిండిపోయింది. అలా ముందుకెళ్ళి చూద్దాం. చాలా చక్కగా సీసీ రోడ్లు వేసారు.
పద్మాపురం ఎంట్రన్స్ దగ్గర వచ్చి లెఫ్ట్ సైడ్ వస్తే ఈ గార్డెన్ అంతా కూడా ఉంటుంది మీకు చూపించేది. చూడండి చివార్లో ఉన్న చూడండి ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా చక్కగా తయారు చేశారు. చూడండి ఇదే ఇట్లాగా తయారు చేశారు, చాలా బాగుంది. జింకలు, బాతులు, నెమాలి, అది చెట్టు, ఫ్లవర్స్. చూడండి ఇది కూడా చూడడానికైతే చాలా బాగుంది. పద్మాపురం వస్తే ఇది కూడా మిస్ అవ్వద్దు. కిందన వెళ్దాం ఇప్పుడు. చూడండి ఇంకా లోపల కూడా చాలా గార్డెన్ ఉన్నట్టుంది. ఇటు కూడా వెళ్దాం, చివరి వరకు వెళ్దాం, చూద్దాం. చూడండి ఎంత బాగుంది ఇదంతా కూడా, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ రోజు అయితే ఎవరు జనాలు కూడా లేరు. చూడండి అక్కడ రెండు బెంచెస్ ఉన్నాయి. ఈ చెట్లు కూడా చాలా బాగుంది. ఇది చివరి అనమాట ఇటు సైడ్. ఇప్పుడు ఇలా ముందుకెళ్ళేసి అలా వెళ్ళిపోదాం. ఇది ఇక్కడ ఒక చిన్న గునిస ఉంది, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గునిస అనమాట, చిన్నది. చాలా ఇదిగో కర్రలతో చాలా బాగా తయారు చేశారు. ఇక్కడైతే ఇలా చాలా చక్కగా కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు ఎండ ఉన్నప్పుడు కూడా. ఫ్రెండ్స్ ఇక్కడైతే వాటర్ ఉండేదేమో, ఇప్పుడైతే ఇది పాడైపోయినట్టుంది, యూజ్లో లేనట్టుంది. చెట్లు కూడా ఇవి చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే ముందుకెళ్దాం. వెదురు చెట్లు కూడా ఉన్నాయి ఎల్లో కలర్లో. చూడండి మనం అయితే ఇటు ముందుకు వెళ్దాం. మనం ఇంతవరకు వచ్చిందంతా కూడా చూడండి, ఎంట్రన్స్ నుంచి లోపల వచ్చి లెఫ్ట్ సైడ్ నుంచి అలా వచ్చి ఈ చివార్ నుంచి మనం అయితే ఇటు వెళ్తున్నాము. పరహార్ కనబడుతుంది, ఇది చివర్ అనమాట. ఇలా ముందుకెళ్ళి అలా మీదకి వెళ్ళిపోదాం, అలా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి మనమైతే అక్కడికైతే వెళ్దాము, అది చాలా బాగా కనబడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇదైతే చాలా కొత్తగా చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడైతే లోపల ఇలా వెళ్దాం, చాలా బాగా కనబడుతుంది. చూడండి ఇదైతే ఇలా వెళ్ చూడండి ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్తుంటే వేరే ఫీల్ ఉంది ఇందులో.
చూడండి, ఇది చాలా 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 బాగుంది. మీరు కూడా వస్తే ఇక్కడ ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. చాలా బాగుంది ఇదైతే. సింగిల్గా వచ్చే కన్నా ఫ్రెండ్స్తో రండి, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, కపుల్స్, లవర్స్ కావచ్చు. ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోదాం మనం. అక్కడ చిన్న బ్రిడ్జ్ ఉంది, అక్కడ వెళ్దాం. చూడండి, ఇదైతే చాలా బాగా తయారు చేశారు. ఆహా, చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఇలా ఉంది. బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి. ఇంకా మనం ముందుకు వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం పద్మాపురం గార్డెన్లో కింద చివార్లు ఉన్నాం. ఇటైతే వుడెన్ బ్రిడ్జ్ అనుకుందాం, ఎందుకంటే ఇదంతా కూడా కర్రతో తయారు చేశారు. చూడండి, ఇది వెదురు కూడా ఎలా కనబడుతుంది. ఇప్పుడైతే ఇక్కడ కూడా ఒకసారి విజిట్ చేద్దాం. చూడండి, ఇది అంతా కూడా కర్రతో చేశారు. చూడండి, ఇలా వెళ్దాం ముందుకి. చూడండి, ఇదైతే ఇలా నడుచుకుంటూ వెళ్ళినా అసలు కదలట్లేదు. గెంతినా సరే కానీ ఏం కదలట్లేదు. చూడండి, ఇది ఎలా ఉందంటే ఇది చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా అలా కర్రతో తయారు చేసిందే. చాలా బాగుంది. పద్మాపురం గార్డెన్కి వచ్చినప్పుడు మాత్రం ఈ ప్లేస్ కూడా మీరు అస్సలు మిస్ అవ్వకూడదు, విజిట్ చేయండి. చాలా చాలా బాగుంది ఇది. చివారికి ఎక్కితే అవతల చివారికి దిగవచ్చు. చాలా బాగుంటది. ఇది కూడా మీరు మిస్ అవ్వద్దు. ఇప్పుడు అటు సైడ్ అయితే మనం వెళ్దాం.
చూడండి, ఇక్కడ నుంచి అయితే మనం ఇలా ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకొని అలా వెళ్ళి అలాగైతే చూద్దాం.
చూడండి, మనం ఇప్పుడు వరకు చూసుకొని వచ్చింది అయితే చూడండి, ఇది చాలా బాగుంది. చూడండి, ఇప్పుడైతే మనం ముందుకు వెళ్దాం. చూడండి, ఇదంతా కూడా గార్డెన్ ఏరియా, కూర్చోడానికి బెంచెస్ ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. చూడండి, ఇవంతా కూడా గార్డెన్ ఏరియా ఇటు సైడ్. ఇంకా ముందుకు వెళ్దాం. చూడండి, ఇటు సైడ్ ఇవి పువ్వులు చాలా బాగున్నాయి. చూడండి, ఇక్కడ చెట్లు ఉన్నాయి. చెట్లు కిందన కూడా కూర్చోవడానికి ఏర్పాటు చేశారు. చూడండి, ఇప్పుడైతే మనం ముందుకు వెళ్తున్నాం. చూడండి, మనం ఆ చివరికి వెళ్ళాలి యాక్చువల్గా, కాకపోతే మనం ఇలా వెళ్దాం.
చూడండి, ఇవైతే లైట్లు ఇవి ఇందులో సెట్ చేశారు. ఇది ఇప్పుడు కాదు కానీ నైట్ లైట్లు వేస్తే చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడైతే వీటికి వెయ్యారు, ఎందుకంటే మనం డే వచ్చాము కాబట్టి. చూడండి ఎంత బాగుంది. చూడండి ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి ఇటు తిరిగితే వ్యూ చూడండి ఒకసారి. మీదకి వెళ్ళాలంటే చూడండి ఇది ఒక వ్యూ. ఇటు సైడ్ ఇదంతా గార్డెన్. అది చూడండి, ఇదైతే ఒక గార్డెన్ అన్నమాట. ఇది చాలా బాగా డిజైన్ చేశారు. చూడండి, ఇది ఎంట్రన్స్ ఉంది కదా, ఇలా వెళ్ళి అలా తిరిగి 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 మళ్ళీ మనం ఎలా తూరేమో అలా ఒకే దగ్గర మళ్ళీ అవుట్ అవుతాయి అన్నమాట, ఇన్ను అవుట్ లాగా. ఇది చాలా బాగుండేది, కానీ ఈ మధ్య దీన్ని బాగా చేయలేదు. చాలా బాగుంటాయి ఇది కూడా. ఒకసారి వస్తే విజిట్ చేయండి, బాగుంటుంది ఇది కూడా. చూడండి, ఇది పిల్లలకు మాత్రమే అంట, మనకు పెద్దవాళ్ళకి లేదు. బోర్డు రాశారు, పిల్లలకు మాత్రమే, పెద్దలకు అనుమతి లేదని. పిల్లలకు మనం తీసుకొని వస్తే ఇందులో ఆడిపించవచ్చు. చూడండి చూడండి ఇక్కడ ఇద్దరైతే పెద్దోళ్ళు ఊగుతున్నారు, కానీ ఇక్కడ రాసింది పిల్లలకు మాత్రమే, పెద్దలకు not allowed అని. చూడండి ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది. ఇదైతే చివరు, చివరికి వచ్చాం. ఇదంతా క్లోజ్ చేస్తున్నారు, ఇంకా ఇలా వెళ్ళిపోవడమే, ఇంకా చూసేదైతే ఏమి లేదనుకుంటా. ఇక్కడ కూడా మనము కూర్చోవడానికి చెట్లతో చైర్స్ టేబుల్స్ లాగా తయారు చేశారు చూడండి, చాలా బాగుంది. చూడండి ఇక్కడ నుంచి పద్మాపురం గార్డెన్ అయితే ఇలా ఉంటది. మీరు వచ్చి విజిట్ చేయవచ్చు, చాలా బాగుంటది. ఆఫీస్ రూమ్ చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ నుంచి అలా వెళ్ళేసి ఇలా అయితే తిరిగేసి వచ్చాము వచ్చాము అవుట్ గేట్ దగ్గర. చూడండి ఇదైతే చాలా బాగుంది. ఇది చివర అన్నమాట ఇది. చూడండి ఇది ఎంట్రన్స్ లో చూసారు కదా ఫ్రెండ్స్, మనం లెఫ్ట్ నుంచి వెళ్ళి రైట్ నుంచి అయితే వచ్చాం. పద్మాపురం గార్డెన్ చిన్నగా చూపించే ప్రయత్నం చేసి మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.